స్పాన్సర్ లేకుండానే ఆసియా కప్ ఆడనున్న టీమిండియా. మరికొన్ని రోజుల్లోనే ప్రతిష్టాత్మక ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తగినంత సమయం లేకపోవడంతో స్పాన్సర్ లేకుండానే టీమిండియా ఈసారి ఆసియా కప్ బరిలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. ఆన్లైన్ గేమింగ్ బిల్లు పార్లమెంట్లో ఇటీవల ఆమోదం పొందిన విషయం తెలిసిందే. దీంతో భారత జట్టుకు ప్రధాన స్పాన్సర్గా వ్యవహరించిన డ్రీమ్ లెవెన్తో బీసీసీఐ ఒప్పందం రద్దు చేసుకుంది. భవిష్యత్తులోనూ ఇలాంటి సంస్థలతో సంబంధాలు కొనసాగించబోమని బీసీసీఐ సెక్రటరీ దేవాజిత్ సైకియా అధికారికంగా వెల్లడించారు. యుఏఈ వేదికగా సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఆసియా కప్ ఆరంభం కానుంది. టీమిండియా తన మొదటి మ్యాచ్ను సెప్టెంబర్ పదిన యుఏఈతో ఆడనుంది. అయితే టీమిండియాకు మరో స్పాన్సర్ను ఏర్పాటు చేసేందుకు బీసీసీఐ వద్ద చాలా తక్కువ సమయం ఉండటంతో ఆసియా కప్లో భారత జట్టు జెర్సీ స్పాన్సర్ లేకుండానే ఆడనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని బీసీసీఐ ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. స్పాన్సర్షిప్ నుంచి డ్రీమ్ లెవెన్ను తప్పించాక మరో స్పాన్సర్ను వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఏర్పాటు చేసుకోవాలని బీసీసీఐ చూస్తోంది. అయితే దీనికోసం కాస్త ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. తాజాగా జరిగిన బీసీసీఐ ఎపెక్స్ అత్యవసర సమావేశంలో కొత్త స్పాన్సర్ అన్వేషణ గురించి చర్చకొచ్చినట్లు తెలుస్తోంది. నిజానికి బీసీసీఐ పెద్దలు వీలైనంత త్వరగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని చూస్తున్నారు. కానీ ఆసియా కప్నకు ముందే స్పాన్సర్ను వెతకడం అంత సులువు కాదు. ఈ నేపథ్యంలో జెర్సీ స్పాన్సర్ లేకుండానే భారత జట్టు ఆసియా కప్లో పాల్గొనే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.